హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి ఏమేం చేయాలో చూపిస్తాండి. ముందు మసాలాలు తీసుకుందాము. ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఇలైచీలు, ఒకటి సగము పెద్దది ఇలైచీ అండి. ఇది కొండ పువ్వు, ఇది షాజీరా కొంచెము హాఫ్ టీ స్పూన్ అంత ఉంది. తర్వాత ఇదేమో జాజికాయ, ఇది జాపత్రి, ఇది దాల్చిన చెక్క, ఇది స్టార్ పువ్వు సగం తీసుకున్నాను. ఇదేమో మరాఠీ మొగ్గ, ఇవి తీసుకున్నానండి. ఇవన్నీ మనము వక్క ముక్క దంచి పెట్టుకుందాము. ఇది పక్కన పెట్టేస్తా. దీంట్లోకి ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూను, టీ స్పూన్ సరిపోతుందిలేండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి నాకు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దండి, కొంచెం సాల్ట్ వేసాను. ఇది మిక్సీ పడతాను. ఓకే, ఇది కూడా పక్కన పెట్టేద్దాము. తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. కొన్నేమో ఒక రెండేమో సన్నగా పొడుగ్గా తరుక్కోవాలండి. ఇవి డీప్ ఫ్రై చేయాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా తరుక్కోవాలి. తర్వాత దీంట్లోనే కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను బియ్యం కూడా బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. నేను ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది, ఇంతకుముందే నానబెట్టాను. రెండు సార్లు కడిగేసుకొని బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటేనే చాలా పొడుగు పొడుగు అవుతుంది, బాగా అవుతుంది. ఈ బియ్యాన్ని ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. మీకు ఎన్ని కావాలనో అన్ని తీసుకోండి. ఈ బియ్యం ఎంత తీసుకుంటారు, మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాన్ని బట్టి మీకు మసాలాలు కూడా చేసుకోవాల్సి వస్తుంది. నేను త్రీ ఎగ్స్ బాయిల్ చేశాను, అవి పొట్టు తీసి పెడతాను. మీకు ఎన్ని బాయిల్డ్ ఎగ్స్ కావాలనో అన్ని కూడా తీసి పెట్టుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నానండి. వీటికి ఘాట్లు పెట్టుకోండి. ఇలా అక్కడక్కడ ఇట్లా పొడుగుల ఘాట్లు పెట్టేసుకోండి. తర్వాత నేను మూడే తీసుకున్నానండి, ఎందుకంటే ఇద్దరమే ఉన్నాం కాబట్టి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ తీసుకోండి. ఎగ్స్ ఎగ్స్ అయినా రైస్ అయినా మీరు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఎంతమంది చేసుకుంటారో చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు కొంచెము, సాల్ట్, కొంచెం కారము వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపేసి వీటికి ఇలా చల్లుకొని కొద్దిసేపు దీన్ని ఇలా పెట్టేద్దామండి. ఇది నేను ఇందాక మసాలా చూపించినాను కదా, మసాలా చూపించినాను కదండి, అదంతా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కొంచెం ఇలా కలిపేసుకోండి. ఇది వీటికి పట్టితే కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది అనమాట.
ఒకటి రెండు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. దాంట్లో ఒక ఒక ఐదారు టేబుల్ స్పూన్ల నూనె వేసినాను. ఇందాక నేను గారెలు చేసినట్టు అదే నూనె అండి. అది లోపల ఏంటో అనుకునేరు, గారెలు అది ఊడిపోతుంది కదా, అదనమాట. నూనె వేడెక్కిందో చూద్దామా, కాలేదు. ఇప్పుడు ఈ నూనెలో మనము ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకోవాలి. పైన చల్లడానికైనా బాగుంటాయండి. బిర్యానీలో కంపల్సరీగా డీప్ ఫ్రై అవసరము ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని వేడెక్కింది నూనె ఇలా చేసుకొని వేసుకోండి. ఇలా ఇప్ప తీసుకుంటే మనకి తొందరగా వేగుతాయి అన్నమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగాలంటే మనకి మంట పెద్దగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా వేగుతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఎంత వేస్తలేను, కొంచెం ఒక పావు టీ స్పూన్ కూడా లేదు. ఇలా వేసుకుంటే మనకి తొందరగా అవి కలర్ మారిపోతాయి, వేగిపోతాయి అన్నమాట. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదామా. చూడండి ఉల్లిపాయలు రంగు మారుతున్నాయి కదా, ఈ స్టేజ్లో మనం తీసేసుకుందామండి. ఇంకా బాగా వేగితే మనకి అవి చేదొస్తాయి అన్నమాట. ఇవి వేడెక్కిన ఇప్పుడు వేడి వేడిగా ఉంటాయి కదా, చల్లగైనాక కూడా రంగు మారుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది తీసేస్తున్నా నేను. స్టవ్ బంద్ చేసుకోండి. బంద్ చేసుకొని వీటిని మనం తీసేసుకోవాలి. ఇవి చల్లగా అయ్యేసరికి ఇంకా కొంచెం రంగు మారుతాయి, అప్పుడు మనకి బాగుంటాయి అన్నమాట. ముందే బాగా నూనెలోని డార్క్ కలర్ తీసుకుంటే అవి తీపిగా అద అదొక విధంగా అవుతాయి అన్నమాట. బిర్యానీలకు ఏ బిర్యానీలకైనా ఈ మీరు ఇవి ఉల్లిపాయలు వేయించినవి కంపల్సరీ అవసరం అండి. చాలామంది ఇలా ఎప్పటికప్పుడు చేసుకోకుండా ఒకసారి చేసుకొని కూడా పెట్టుకుంటారు. ఊరికే బిర్యానీ చేసుకునే వాళ్ళైతే అలా చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడన్నా ఒకసారి చేసుకునే వాళ్ళైతే అప్పటికప్పుడు చేసుకోవడం బెటరు. చూసారా, ఇది చల్లగైతే గలగల అవుతాయి అనమాట. ఇప్పుడు నేను ఇది ఈ గిన్నెని తీసేసి దీనిపైన వేరే గిన్నె పెట్టుకుంటాను. దీంట్లోకి నేను నెయ్యి వేసుకుంటాను. నెయ్యి కాదండి, నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించిన నూనెని వేస్తున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము ఇవి ఉప్పు కారం పసుపు వేసినాం కదా, ఉల్లి దాన్ని ఏమంటారు ఎగ్స్, వీటిని వేయించుకోవాలి.
ఒకటి పగిలింది. మేము నెమ్మదిగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇది రంగు మారాలి. రంగు మారేదాకా కొంచెం వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకు టేస్టీగా ఉంటాయి ఎగ్స్, చాలా బాగుంటాయి. కొంచెం పైన లేయర్ కొంచెం మా రంగు మారేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేస్తున్నానండి, వేగిపోయినాయి. తర్వాత అదే నూనెలో మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి వేసుకుందాము. ఉల్లిపాయలు వేస్తున్నాను, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, నూనె కొంచెమే ఉంది. ఇప్పుడు దీంట్లోకి ఒకటి టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. బాగుంటుందండి, నెయ్యి కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఒకసారి దీన్ని కలిపేసుకోండి. ఇది ఉల్లిపాయలు బాగా వేగాలి. చూడండి, పక్క స్టవ్ మీద నేను అన్నం ఉడకబెడతాను, రైస్ నాన్నేయి. ఇప్పుడు దానికి నేను రెండున్నర గ్లాసులు తీసుకున్నానండి రైస్. దానికి ఏం చేస్తున్నానంటే నాలుగు గ్లాసుల నీళ్లు పోసాను. పోసి అత్తేస్తారనమాట. వంచేది అది ఏముండదు. వంచితే మనకి ఏంటంటే దాంట్లో అన్ని మసాలాలు వేస్తాం కదా, ఆ నీళ్ళతో పోతుంది అన్న ఉద్దేశంతో నేను అత్తేసరి పెడుతున్నాను. నీళ్ళు అయితే పెడుతున్నా ముందు. నీళ్లు వేడెక్కాలి. నీళ్లు వేడెక్కినాక అందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఈ లోపల మనకి ఇది కర్రీ రెడీ చేసుకోవచ్చు అండి. అన్నం ఉడికే లోపల మనం కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఇది కొంచెం వేగాలి మంచిగా ఉల్లిపాయలు. ఇందాక మనము పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ వేసి రుబ్బుకున్నాం కదండి, అది పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోండి. ఈ పేస్ట్ కూడా బాగా వేగాలి నూనెలో, ఉల్లిపాయలతో పాటు ఈ పేస్ట్ కూడా వేగితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుదామండి. ఈ కర్రీ చేసుకోవడం అన్నమాట ఇది. ఎగ్గు మనకి దాంట్లో ఏముండవు కదా, అందుకే ఇలా కర్రీ చేసుకొని దీనిపైన అన్ని మసాలాలు అవన్నీ వేసుకున్నాక అప్పుడు రైస్ వండుకోవాలి. దీని మీద పెట్టుకొని రైస్ వండించుకు బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చివాసన పోయే వరకు వీటిని వేయించుకోవాలండి. నేను పక్కన రైస్ కోసం వాటర్ పెట్టాను కదండి, దాంట్లో ఒక హాఫ్ టీ స్పూను నేను సాల్ట్ వేస్తున్నాను. ఈ కూరలో కూడా దీనికి వేసుకుంటాము, అన్నానికి సరిపోను దానికి వేసుకోవాలి. ఇందాక మీకు మసాలా చూపించాను కదండి, దంచింది సగము అన్నంలో వేసుకుందాము, సగం కూరలో వేసుకుంటున్నాము. ఇది నీళ్ళలో వేస్తా నేను, సగం వేస్తున్నాను.
ఈ సగం మనం కూరలో వేసుకోవాలండి. చూడండి, ఇది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేద్దాము. చూడండి, ఇది వేగుతుంది కదా ఉల్లిపాయలు అవి. దాంట్లోకి మీరు ఫ్రెష్గా టమాటాలు ఉంటే పేస్ట్ చేసుకోండి. ఒక రెండు మూడు టమాటాలు పేస్ట్ చేసుకొని వేసుకొని దీంట్లో వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు టమాటాలు కూడా వేగాలన్నమాట ఆ పేస్ట్. ఇప్పుడు నా దగ్గర టమాటాలు లేవు. లేనప్పుడు నేను ఏం చేస్తానంటే, మనకి టమాటాలు చీపులో దొరుకుతాయి కదా, అప్పుడు ఏం చేస్తానంటే వాటిని ఎండబెట్టేసి సన్న ముక్కల్లా తరిగి ఎండబెట్టేస్తాను. ఒక్క రోజులో ఎండిపోతాయి గట్టి ఎండ అయితే. తర్వాత వాటిని మిక్సీ పడతానండి. మిక్సీ పట్టినప్పుడు ఇలా మనకి పౌడర్ అవుతుంది. ఈ పౌడరు మనకు టమాటాలు లేనప్పుడు, దొరకనప్పుడు ఇది వాడుకోవచ్చు. నేను ఒక tea one and table spoon ఉంటుందండి ఇది, ఒక టేబుల్ స్పూను టమాటా పొడి వేస్తున్నాను. మీ దగ్గర లేకుంటే ఫ్రెష్ టమాటాలు వేసుకోండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది, అదే గ్రేవీ అవుతుంది. ఇప్పుడు వీటిని కూడా మనం మంచిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక రెండు గంటల పెరుగు తీసుకున్నానండి. దాన్ని బాగా చిలగొట్టాను. చిలగొట్టి దీంట్లో వేస్తున్నాను. ఒకసారి మంచి కలిపేసుకోండి. చూసారా, గ్రేవీ అయింది ఇప్పుడు మనకి. దీంట్లో ఇంకో కొంచెం నీళ్ళు వేద్దామండి. చూడండి, కొన్ని నీళ్ళు కూడా పోస్తున్నాను, అది ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీర వేసుకుందాం అండి. కొత్తిమీర ఉన్న పుదీనా ఉంది ఇందులో, వేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో చూసుకోండి. మనం పచ్చిమిరపకాయనే వేసాము. తర్వాత గరం మసాలా, ఉప్పు పడుతుందండి కొంచెము, కొంచెం కారం కూడా పడుతుంది. పెరుగు కొంచెం పుల్లగుంటే బాగుంటుంది. ఇది పుల్లగానే ఉందండి, సూపర్ టేస్టీగా ఉంది. కొంచెం కారం వేస్తున్నా. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తా. మీరు చూసుకోండి, కారం దేనికి సరిపోను వేసుకోవాలి, మళ్ళా ఉప్పు అన్నానికి సరిపోను వేసుకోవాలి. రెండు మళ్ళీ కలుస్తాయి కాబట్టి అందులో ఎక్కువ వేసినా ఇందులో ఎక్కువ వేసినా మరి బాగుండదు. చూడండి, ఇప్పుడు ఇది దీన్ని ఉడకనిద్దామండి కొంచెం. ఇప్పుడు దీంట్లోకి మనము ఇవి ఉల్లి ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ని కూడా కొంచెం ఉడికిద్దాము.
నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు నేను దీంట్లో నీళ్ళల్లో బియ్యం వేస్తాను అండి. నీళ్ళలో బియ్యంలో నుంచి నీళ్ళన్నీ తీసి ఇప్పుడు ఈ గిన్నెలు వేస్తాను. ఇది పక్క స్టవ్, ఫోన్కి రావట్లేదండి, కెమెరా రావట్లేదు. రెండు వైపులు తిప్పాలంటే ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందులో వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టండి. ఇది ఇది చూడండి, ఇప్పుడు ఈ కూర ఉడుకుతుంది కదా మనకి. ఒక్క రెండు నిమిషాలు మనము ఇలా మూత పెట్టేసుకొని ఉడికిద్దాం దీన్ని. మూత పెడతానండి రెండు నిమిషాలు, తర్వాత చూద్దాము. చూడండి, కర్రీ బాగా దగ్గరకు వచ్చేసి. ఇది నేను ఇరిగిపోయిందని ముందు తీసాను దీన్ని, ఎగ్గును మొత్తం ముక్కలైపోతుంది అనేసి. ఇప్పుడు దీన్ని కూడా తీస్తున్నాను. ఈ ఎగ్గులను కూడా తీసి సగం కర్రీ తీసుకుంటాను. తర్వాత మిగతాది కింద పెట్టేస్తానండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసి పక్కదాన్ని చూద్దాము అన్నం ఎలా ఉందో. చూడండి, రైస్ కూడా దగ్గర పడింది. మనము అది మసాలాలన్నీ పొడి చేసేసాం కదండి, అందుకే ఈ కలర్ ఉంది, లేకపోతే వైట్గానే వస్తాయి. పొడి చేస్తే ఏమవుతుందంటే మనకి మొత్తం అన్నానికి మంచిగా పట్టుకుంటాయి. మనం అన్నం తింటేప్పుడు కూడా రావన్నమాట, మధ్యలోకి నోట్లోకి రావు. అందుకనే నేను పొడి చేస్తాను వేస్ట్ కాకుండా. ఇప్పుడు ఇది దగ్గర పడిందండి, నీళ్లు కూడా లేవు, చూసారా, నీళ్లు కూడా లేవు, కొన్నే ఉన్నాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీన్ని దగ్గర పడింది కదా, ఇప్పుడు దీన్ని మనం అన్నంలోకి వేసుకో, ఇది మసాలాలోకి వేసుకుందాము. ఇది చూడండి, ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను, స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఇలా వేసేసుకోండి. ఇది కొంచెమే కాబట్టి నాకు ఒకటే లేయర్ వస్తుంది. మీకు చాలా అన్నం ఉంటే, రైస్ ఎక్కువ వండుకున్నారనుకోండి, చాలా రైస్ వండుకుంటే మటుకు కంపల్సరిగా మీకు రెండు లేయర్స్ లాగా వేసుకోవచ్చు. బాగుంటుందండి ఈ మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా వేరే కూరలు అవసరం ఉండదు, ఏ గ్రేవీ కూడా లేకున్నా ఈ ఒక్క మసాలా అన్నంతో మంచిగా తినొచ్చు.
ఇలా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు నేను ఎగ్స్ తీసాను కదా, ఎగ్స్ దీనిపైన పెట్టేసుకోండి. ఈ కర్రీ కూడా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద పని ఏం లేదు. ఇప్పుడు డ్రై మనము డీప్ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, తర్వాత ఇది పచ్చిమిరపకాయలు కూడా అక్కడొకటి అక్కడొకటి వేసుకోండి. ఇష్టం ఉంటే తినవచ్చు, లేకపోతే పడేయచ్చు వీటిని. ఇందులో బాగుంటుంది. తర్వాత కొత్తిమీర ఇలా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కేవరా వాటర్ అండి, ఒక్క టీ స్పూన్ అంత వేసుకోండి చాలు. మంచి గుమగుమలాడుతుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అసలు ఉడుకుతుంటేనే ఎక్కడికో వెళ్ళిపోతుంది. రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, రోజ్ వాటర్ ఉన్నా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనము సిమ్లో పెట్టండి స్టవ్. దీన్ని దమ్ముకేసామన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. నేను గిన్నె చాలా మందంగా ఉన్నది అన్నం గిన్నె, అందుకే కింద ఏం వెయ్యట్లేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే నేను కూడా వేస్తాను, ఎందుకైనా మంచిది. ముందు పేనం వేసుకోండి, మాడకుండా ఉంటుంది. కింద పేనం వేసి దానిపైన ఈ అన్నం గిన్నె పెట్టేసుకుంటే మనకి ఆ పేనం వేడెక్కే వరకు కొంచెం పెద్ద మంట పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసేయండి. అంతే అండి, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. కొద్దిసేపు అయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఓకేనా? చూద్దామండి. మనం స్టవ్ మీద పెట్టి కూడా పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూడండి, మూత తీయగానే మనకి ఇలా పొగ రావాలన్నమాట. ఆవిరి ఆవిరి బాగా వస్తే అప్పుడు మనకు లోపల అన్నం ఉడికినట్టు. చూద్దామా? అదిగో చూసారా, కనబడుతుంది కదా, ఇలా పొగ రావాలి. సారీ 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 ఆవిరి ఆవిరి ఇలా వస్తే మనకి అన్నం అయినట్టండి. చూసారా ఒక్కొక్కటి ఎంత పొడుగైందో. అన్నం పలుకు అది ఏం లేదండి, అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. రైస్ అయితే సూపర్ అయిందండి మనకి పొడి పొడిగా. ఇదిగో నేను కలర్ కూడా వేయలేదు, ఎందుకంటే మన కర్రీ ఫుల్గా ఉంది. కలర్ కూడా వేసి ఇంకా మరీ డార్క్ అయిపోతుందని వేయలేదు. చూసారా పొడి పొడిగా అన్నం ఎలా ఎంత బాగా వస్తుందో.
నచ్చిందండి మరి ఈ రెసిపీ? నచ్చితే మీరు చేసుకోండి. చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టండి. పెట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా మీరు తీసుకోండి. తీసుకున్నాకనే నాకు కామెంట్ చేయండి. ఓకే అండి. మరి ఈ ఎగ్ రైస్, ఎగ్ బిర్యానీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ అయిన ఫుడ్, స్పెషల్ డిష్, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎవరు వచ్చినా గబుక్కున చేసి పెట్టచ్చు. ఓకే అండి. మరి ఇంకో ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.